సురేందర్ బాబు గారిని కూడా సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తా ఉన్నాం. వారికి కరతాళ ధ్వనులతోటి స్వాగతం, సుస్వాగతం. నేటి ఈ సమావేశానికి విచ్చేసినటువంటి Telangana State Tribal Teacher Federation రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శర్మన్ నాయక్ గారిని కూడా వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం.
ఈరోజు 285వ సేవాలాల్ సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ గారి జయంతికి మీరు రావడం చాలా సంతోషం. ముఖ్యంగా వేదికపై ఉన్న అతిథి మహారాజులందరూ కూడా స్వాగతం. ముఖ్యంగా డాక్టర్ రాజ్ కుమార్ జాదవ్ గారికి స్టేట్ ప్రెసిడెంట్ మరియు ముఖ్య సమన్వయకర్త రమేష్ నాయక్, అలాగే అమృత హాస్పిటల్ మేనేజ్మెంట్ మరియు డాక్టర్ సురేంద్ర బాబు గారు కూడా ధన్యవాదాలు. నేను ఎప్పుడు అడిగినా కానీ వెనకడుగు వేయకుండా మా పిన్ని ఎంపీటీసీ వారికి కూడా ధన్యవాదాలు. అలాగే వేదిక మీద ఉన్న అందరికీ కూడా ముఖ్యంగా నా ధన్యవాదాలు చెప్తున్నాను.
జై సేవాలాల్. అందరికీ సేవాలాల్ మహారాజ్ జయంతి శుభాకాంక్షలు. సేవాలాల్ మహారాజ్ ఒక యుగ పురుషుడు. ఆయన జన్మదినం మాకు కేవలం మండల కేంద్రంలో జరుపుకుంటలేము, ఈ ప్రపంచం మొత్తం జరుపుకుంటుంది. ఎందుకంటే ప్రపంచంలో కేవలం ఇద్దరే ఇద్దరు వ్యక్తులకి జగదాంబ అమ్మవారు, భవానీ అమ్మవారు తన శక్తి మొత్తాన్ని ఇచ్చారు. తెలుసా మీకు? కేవలం ఇద్దరే ఇద్దరు వ్యక్తులు. ఒకటి ఛత్రపతి శివాజీ, రెండో వ్యక్తి సేవాలాల్ మహారాజ్. సేవాలాల్ మహారాజు చిన్న వ్యక్తి కాదు. ఆకాశము భూమి ఉన్నన్ని రోజులు ఆయన జీవితము సందేశము ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. ఇది ఇంకా ముందు ముందు చాలా పెద్ద ఒక విప్లవంగా మార్పు చెందబోతుంది. ఎందుకంటే అడవి బిడ్డలకి ఆధ్యాత్మికత నేర్పించడం చాలా చిన్న విషయం కాదు. ఎవరో సిటీల్లో ఉన్నారు, చాలా happy life lead చేస్తున్నారు, comfortable life lead చేస్తున్నారు, అన్ని సుఖంగా ఉన్నారు. అలాంటి వాళ్ళకి ఆధ్యాత్మికత చెప్పడమే చాలా కష్టం. కానీ అడవులో చాలా కష్టాలకి ఓర్చుకొని బతికే వాళ్ళకి ఆధ్యాత్మిక జ్ఞానాన్ని ఇవ్వడం ఇది మానవ మాత్రకి సాధ్యమయ్యే పని కాదు. ఒక చిన్న వ్యక్తి, మామూలు మనిషి చేసిన పని కాదు. ఆయన ఒక యుగ పురుషుడు. అలాంటి వ్యక్తి జన్మదినాన్ని మనం జరుపుకోవడం మనం అదృష్టంగా భావిస్తున్నా. నేనైతే ఇందులో పార్టిసిపేట్ చేయడము, ఈ అవకాశాన్ని ఇచ్చిన నరేష్కి, రాజ్ కుమార్ సార్కి, వీళ్ళందరికీ నా ధన్యవాదాలు. ఆయన జీవితము సందేశాన్ని ఖచ్చితంగా మనం నెక్స్ట్ తరానికి అందివ్వాలి.
ఒక డాక్టర్గా ఒక చిన్న విషయం మీతో పంచుకోవాలనుకుంటున్నాను. చాలామంది తెలియంది ఏంటంటే, చిన్నపిల్లలకి కడుపు నొప్పి వస్తుందని చెప్పి మన సమాజం వాళ్ళు కాలుస్తున్నారు, పాలు అరుగుతాయని చెప్పి. అది మూఢనమ్మకం, అది మంచి విషయం కాదు. దానివల్ల చాలా మంది పిల్లలు ప్రాణాపాయ పరిస్థితి, చనిపోయే అవకాశం కూడా ఉంది. అలా కాల్చకండి. దానికి సేవాలాల్ మహారాజ్కి మన సంస్కృతికి సంబంధం లేదు. సేవాలాల్ మహారాజ్ జీవితం సందేశంలో నాకు తెలిసినంత వరకు చాలా ముఖ్యమైనది ఏంటంటే మూఢనమ్మకాల్ని త్యజించమని చెప్పారు. చెప్పారా లేదా? మూఢనమ్మకాల్ని మనం త్యజించాలి. జ్ఞానం, ఆధ్యాత్మిక జ్ఞానం ప్రపంచంలో ఉన్న జ్ఞానాల కంటే మనం ఈరోజు టెక్స్ట్ బుక్లో చదువుకొని ఐఏఎస్, ఐపీఎస్లు, డాక్టర్లు వీళ్ళ జ్ఞానం కంటే ఆధ్యాత్మిక జ్ఞానం చాలా గొప్పది. అసలు భగవంతుడి దగ్గర నుంచి మనకు అలాంటి జ్ఞానాన్ని ఇచ్చిండు ఆయన. సో చిన్న చిన్న మూఢనమ్మకాలను మనం పెట్టుకోవద్దు అసలు. ఇంకొక విషయము, మన అక్కని, చెల్లెల్ని, భార్యని, స్త్రీలందరినీ కూడా అమ్మవారి స్వరూపంగా చూడమని చెప్పారు. మనం ఖచ్చితంగా ఆయన సమాజాన్ని, మెసేజ్ని తీసుకొని ముందుకెళ్ళాలి. వేషాన్ని కాపాడుకోవాలి. నాకు చాలా హ్యాపీగా ఉంది, సిస్టర్ వీళ్ళందరూ కూడా ఇప్పుడు కూడా అలాంటి వేషధారణ ఉన్నారంటే చాలా మంచి విషయం. మన వేషాన్ని కాపాడుకోవాలి, మన భాషను కాపాడుకోవాలి. మన భాషను ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టకూడదు. మన సంస్కృతిని కాపాడుకోవాలి. సిటీలలో ఏదో గొప్పగా ఉంటుందని చెప్పి అలా పారిపోయే ప్రయత్నం చేయకూడదు. అడవి ప్రాంతాన్ని ఎప్పటికీ మనం వదిలిపెట్టకూడదు. అడవులను కాపాడుకోవాలి, మనం వ్యవసాయం చేసుకోవాలి, మన సంస్కృతి మనం కాపాడుకోవాలి. ఏ పనైనా చదువుకోవచ్చు, చదువుకోవడం అనేది జీవనం కోసం అని చెప్పి, కానీ మన సంస్కృతి మాత్రం అసలు వదిలిపెట్టకూడదు. చాలా మంది దురాక్రమణదారులు, మత ఛాందసవాదుల నుంచి మన జాతిని, ఈ సమాజాన్ని, ఈ దేశాన్ని, ఈ దేశ అస్తిత్వాన్ని కాపాడిన సేవాలాల్ మహారాజ్కి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై సేవాలాల్. Thank you.
Thank you sir. Sir ఇక్కడ పీడియాట్రిక్ డాక్టరు మన సురేంద్ర బాబు సార్, పిల్లల డాక్టర్, అమృత హాస్పిటల్ సిరిసిల్లలో. ఇక మన పేదవాళ్ళకైతే మంచి సేవలు అందిస్తూ ఉన్నారు. పెద్ద పెద్ద హాస్పిటల్ పోయి డబ్బులు ఖర్చు చేసుకునే కంటే నిజంగా సార్ చెప్పినట్టు సార్ వద్దకు పోతే మన కాబట్టి ఎంతో కొంత ఉంటుంది. కాబట్టి మీరు సార్ను మీరు పోతే సార్ను జై సేవాలాల్ అనండి, తప్పకుండా గుర్తుపడతారు సార్. సార్ మా వాళ్ళు ఎవరైనా వచ్చి జై సేవాలాల్ అంటే మాత్రం తప్పకుండా ఫీజులో కొంచెం రాయితీ ఇవ్వండి సార్.